లేదు. జయ హో జన హృదయ సామ్రాజ్య నేత నీకు జయము.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పిడూరు గ్రామ ప్రజలు, మండలంలోని ఇతర గ్రామాల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకించి మేమందరం మీ దగ్గరికి రావడానికి కారణం, రేపు జరిగేటువంటి ఏప్రిల్ పదిహేడో తేదీ జరిగేటువంటి ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా కూడుకున్నటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఈరోజు పీటీసీ ఏకగ్రీవంగా జరిగింది, వెంకటరమణను గెలిపించడం జరిగింది. కాబట్టి దాదాపుగా ఎంపీటీసీ ఎన్నికలు మన జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికలు తప్ప. కాబట్టి జడ్పీటీసీ ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధిస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం తిరుగులేనటువంటి నాయకత్వం అని చెప్పి మనం రుజువు చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సురేష్ గారు కానివ్వండి, సీనియర్ శాసనసభ్యులుగా మంత్రిగా పనిచేసినటువంటి పార్థసారథి గారు కానివ్వండి, మిగతా మండలాలకు సంబంధించి ఇతర నాయకులు మేమందరం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏప్రిల్ పదిహేడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మీ అందరూ పాల్గొని ఓటు వేసి ఓట్లు వేయించి పిడూరు గ్రామానికి సంబంధించి మనుబోలు మండలంలోనే తిరుగులేనటువంటి మెజారిటీ సాయిమోహన్ రెడ్డి, నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో సాధించగలిగామనేటువంటి సంకేతాలు ఇవ్వాల్సినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.